స్వామి
తీయండి.
ఫిన్స్
స్వామి ఈయన ఆ ఊరి పేరేంటి, రష్యా నుంచి వచ్చారు.
రష్యా.
వచ్చేసి ఇక్కడ ఆధ్యాత్మికంగా ఎదగాలి అనే భావనతో వచ్చాడు.
ఆ.
వచ్చినప్పుడు ఈయన గురువు దగ్గర ముప్పై ఐదు సంవత్సరం ముప్పై ఆరు సంవత్సరాల ముందు రావడం జరిగింది. ఈయనకేంటంటే ఇప్పుడు భార్యాభర్తలు మాట్లాడుకుంటుంటే వారేం మాట్లాడుతున్నారు వింటాడు, అది గురువు దగ్గర వచ్చి డిస్కస్ చేస్తాడు.
ఆ.
అట్లానే ఎవరైనా ఇప్పుడు మీరిద్దరు అన్నదమ్ములు, మీరిద్దరు మాట్లాడుతుంటే దీని గురించి గురువు దగ్గరికి వచ్చి డిస్కస్ చేస్తుంటే చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు గురువుకి.
ఆ.
గురువు ఏం చెప్తాడంటే ఇవన్నీ కాదు, ఫస్ట్ నువ్వు మౌనం పాటించు, ఏది వినద్దు, నేను చెప్పినంత వరకు ఏమి మాట్లాడుకుంటున్నాడు.
ఆ. ఏది మాట్లాడు.
ఎన్ని రోజులు అంటే నేను సరైనంత వరకు నువ్వు ఆగే ఉండాలన్నాడు. సరే స్వామి అన్నాడు. ఆ తర్వాత ఆయన అలాగే రెండు రోజులు ఉన్నాడు. మూడో రోజు ఈయన వెళ్ళి అడిగినాడు గురువుని. అడిగితే ఏమంటాడంటే గురువు ఒకే మాట అన్నాడు, నేను ఏమి మాట్లాడను, నువ్వు ఉండు అన్నాడు. ఇంకెన్ని రోజులు అంటే నువ్వు ఎన్ని రోజులైనా ఉండే తీరాలి, ఇది ఉండే తీరాలి, ఇది నేను తలరాత అంటున్నా.
ఉండి తీరాలి,
ఎలా ఉండేది అన్నాడు. నువ్వు నువ్వు గురువు గురువు మాటకు నువ్వు విలువిస్తే ఉండు, లేదంటే వదిలేసే అన్నాడు.
ఉండు.
అందువల్ల ఈయన ఉండడం జరిగింది. ఆ రోజు అప్పుడు ఈయన అడిగి వినండి, ఆయన ఏమన్నాడంటే గురువు ఇక నన్ను ఏం చేయమంటారని అడుగుతాడు.
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఉన్నాడు మౌనం? ఎన్నాళ్ళ నుంచి ఉన్నాడు?
నువ్వు మౌనంగానే ఉన్నాను, ఇంకెన్ని రోజులు అంటే నేను ఉన్నంత వరకు ఉన్నాను, నువ్వు చెప్పు, నువ్వు ఓకే చెప్పకపోతే అన్నాడు. ఈ జన్మంతా ఉండాల్సిందే, ఇదే నువ్వు నాకు ఇవ్వాల్సిన గురుదక్షిణ అన్నాడు.
గురుదక్షిణ.
గురుదక్షిణ అన్నాడు ఆయన. చెప్పిన వెంటనే ఆ రోజు సాయంకాలమే ఆయన హార్ట్ అటాక్తో మరణించారు గురువు.
ఓ
ముప్పై ఐదు సంవత్సరాలైంది, థర్టీ ఫైవ్ ఇయర్స్గా ఈయన మౌనం, వినడం లేదు, మాట్లాడటం లేదు,
చూడండి, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మౌనంగా ఉన్నారంట, మాట్లాడలేదు, వినలేదంట.
అంతే.
Thirty years thirty
Thirty five.
no no no
బాగా అన్యోన్యంగా ఉన్నారని అడుగుతారా? చిన్నప్పటి నుంచి అదే అన్యోన్యంగానే ఉంటారంటారు. ఏజ్ ఎంత అడుగుతున్నారు?
Sixty
sixty అరవై sixty.
getting up three o'clock three o'clock.
Three early morning three o'clock. Same.
కొండ ఉంది కదండి, ఎందుకు అన్నది ప్రశ్న.
Yes.
పురాతన కాలంలో ఇక్కడంతా కూడా వచ్చేసి చెట్లు చేమలు అంతా ఉన్నాయి. మనుషులు కూడా వచ్చేసి ఏ బట్టలు లేవు, ఏమీ లేవు, అంతా ఈ పక్షులను జంతువులను కొట్టి చంపడం తినడం అట్లానే ఉన్నారు మనుషులంతా. అటువంటి కాలంలో పరమశివుడు అన్ని కొండలు దాటుకుంటూ ఈ కొండ దగ్గరికి నడుచుకుంటూ వచ్చాడు. అంతా నడుచుకుంటూ వచ్చాడు, సాధన చేస్తున్నాడు, నేల మీదే పడుకుంటున్నాడు, నీరు పారుతుంటే ఆ నీరు తాగుతూ పరమశివుడు ఈ యొక్క సాధన చేస్తున్నాడు. పండ్లు పండ్లు కూరగాయలు తింటూ హ్యాపీగా ఉన్నాడు.
అప్పట్లో అంతా ఈ వంటలంతా లేవండి, అంతా పండ్లు తినడం, సాధన చేయడం, అందువల్ల వాళ్ళు పుష్టిగా ఉన్నారు. అప్పుడు ఈ కొండను చూడడం జరిగింది. ఈ కొండను చూసిన వెంటనే ఏదో ఒక వెలుతురు వచ్చి ఆయనలోకి తగిలినట్లయింది. అప్పుడు ఆయన లోపల పులకరించింది, ఏదో శక్తి ఉంది అన్న భావనతోటి ఆయన ఈ కొండపైకి ఎక్కారండి. కొండ అపెక్షలో కూర్చున్నాడు, సాధన చేశాడు. ఏడు రోజులు సాధన చేశాడు. మానసికంగా ఎన్నో విషయాలను ఆయన గ్రహించగలిగాడు. తన లోపల తన ఆ ప్రక్షాళన అనేది జరిగింది. ఏడు రోజులు కూర్చున్నాడు ఆయన. రోజుల తరబడి పగలు రాత్రి అనుకుండా ఆయన కూర్చున్న కూర్చోవడం జరిగింది. ఆయన చాలా గొప్ప ప్రదేశం అనేది గ్రహించారు. ఒక కొండరాయిని తీసి అక్కడ ప్రతిష్ఠించి నమస్కారం పెట్టుకుని ఆయన బయలుదేరేశారు. ఆ కొండ అట్లే ఉంది. రోజులు గడుస్తున్నాయి. ఎంతోమంది యోగులు, మహర్షులు, ఋషులు వస్తున్నారు, వెళ్తున్నారు. ఈ కొండను చూసినా ఏదో ఉంది, ఏదో ఉంది అనేసి అనుకున్నారు. ఈ కొండ ఏదో అట్రాక్ట్ చేస్తుందని పైకి వెళ్ళారు. ఆడ శివుడి ఆ శివుడు ప్రతిష్ఠించిన లింగాన్ని చూశారు. ఆడ కూర్చొని సాధన చేశారు. చేస్తే చాలా బాగుంది అనేది గ్రహించారు. అక్కడ వారికి అందరికీ కూడా లోపల ఆ ప్రక్షాళన జరిగింది. అందరికీ వాళ్ళు వాళ్ళు పొందిన అనుభూతిని పది మందికి తెలిపిస్తూ అక్కడ ఇది ఉంది, అక్కడ ఒక విగ్రహం ఉంది చూడండి అని చెప్పి అందరినీ పంపించడం జరిగింది. ఆ రోజులో ఆ యోగులు మహర్షులందరూ కూడా వారి యొక్క తాళపత్ర గ్రంథాలలో రాయడము జరిగింది. మనం సాధన చేసాము, మనం బుక్కులో రాసాము, అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క బుక్ రాశారు. ఆ బుక్కులో అంతా ఇది Arunachalam గురించి, ఈ కొండ విశిష్టత గురించి తెలిపించడం జరిగింది.
Thank thank thank
నేను సాధన చేశాను, ఆ యొక్క అనుభూతిని పొందాను అనేది బుక్కులో రాసి పది మందికి తెలిపించడం జరిగింది.
పొందాను.
అందరూ సాధన చేసేదానికి వస్తున్నారు, దీని గురించి తెలుసుకుంటున్నారు, ప్రపంచానికంతా తెలియజేస్తున్నారు.
Thank
అదే కొండ గుడి గుడి ఈ కొండ తిరుగుతూ ఉంటారు.
thank
కానీ ఇక్కడ వాళ్ళు ఆ గుడి లోపల అందరూ వసతి గృహం, అందరు గుడి లోపల పడుకునే కానీ ఆ ప్లేస్ అన్నమాట. అంతేగాని రోజులు గడిచింది.
గురుగారు మీరు వెళ్తారా? వెళ్ళిపోతారా? వెళ్ళండి, మీరు డిస్టర్బెన్స్ ఉంది, మీరు వెళ్తే వెళ్ళండి. చిల్లు దిగుతారా? Thank you bye, thank you. మీరు వెళ్ళిపోండి, బాయ్, పని చూసుకోండి. Thank you. Guru
right, తగలద్దు, తగలకుంటున్నాను, తగలకుండా తగలకుండా తగలద్దంటే మళ్ళీ తగులుతున్నారు.
touch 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 చేయండి. Thank you.
ఏంటో కర్మ. వెళ్ళండి. అందరు అక్కడ కూర్చోన్నారు, ఆడే జీవిస్తూ ఉన్నారు. కొందరు జీవించినారు, మరి కొందరు మరణించారు.
ఇప్పుడు ఇక్కడ అందరూ పూజలు చేసుకోవడము, అందరు ఇక్కడ ఉండడము, అందరూ బుక్స్ రాయడము, అట్లానే ఇక్కడే ఉండడము, ఇక్కడే మరణించడము అన్నది జరిగిందనమాట. ఈడ శేషాద్రి ఆశ్రమం, రమణ మహర్షి ఆశ్రమం. వీరందరూ కూడా ఇక్కడ ఈ విశిష్టతను తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఈడ స్థిరపడిన వారు అని చెప్తున్నారు.
Thank you.
కళ్ళు కన్ను తెరిచి చూస్తే ఏ ప్రయోజనము లేదు, కళ్ళు మూసుకుంటేనే ప్రయోజనం అంటాడు. సాధన చేస్తేనే నీకు ఎదుగుదల, కళ్ళు తెచ్చుకొని నువ్వు ఎంతసేపు ఉన్నా నీకు ప్రయోజనం లేదంటాడు. ఏదైనా చూడు, ఆ పొరలు తెరుచుకొని చూస్తేనే లోపల ఏంటి అనేది మీకు గ్రహిస్తుంది, అందుకు మీరు కళ్ళు మూసుకొని కూర్చోవాలంటాడు. వీళ్ళందరికీ సాధన తెలీదు. సాధనలో ఎదిగితేనే రమణ మహర్షి గురించి అలాగనే మీకు శేషాద్రి గురించి మీకు అర్థమవుతుంది అని అంటాడు.
Thank you, thank you, thank you. మళ్ళీ కలుసు.
నిన్న ఈవినింగ్ తీసే కదా మనం సైకిల్ వెళ్తున్నా చూసాం కదా.
సైకిల్ వెళ్తున్నా ఇప్పుడు ఒకడే ఉంటారా సపరేట్ ఒకడే?
ఇది మనం మనమే ఆయనకు ఒక
Yesterday watching evening your back watch.
Cycle cycling తీ తీ తీసే.
ఆయనకంటే అట్లా ఫోటో ఇస్తాం. ఏదో చూపిస్తున్నారు
Ram Lakshman గూగుల్లో కొడితే తెలుసు.
ఎత్తనంటే ఎత్తను. రండి రండి.
లెఫ్ట్ రైట్ రండి.